చేయండి. ప్రభుత్వం నాదా?
అందుకని ఫీల్డ్లో మీ దగ్గరకు వచ్చి మేమే చెప్తున్నాం.
రేపు చేయమంటారా సార్? ఈవినింగ్ చేయమంటారా?
ఫోటో అయిపోతుంది, ఇబ్బంది పెట్టట్లేదు కదా? ఓకేనండి, అర్థమైంది కదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు రకాల ఇన్సూరెన్స్ వరకు ఎప్పటి నుంచి ఉంటుందంటే జూన్ ఒకటవ తారీఖు నుంచి కావాలండి. ఏ ఇన్సూరెన్స్లు అండి? పిఎంజేజేబీవై, పిఎంఎస్బీవై, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన, ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన. ఎవరైతే యాభై సంవత్సరాలు దాటున్నారో వాళ్ళు ఇరవై రూపాయల ఇన్సూరెన్స్ మాత్రమే అర్హులు. దయచేసి చేయించుకోండి. ఈ రెండు కలిపితే నాలుగు వందల యాభై ఆరు అమ్మ, అంటే రోజుకి కేవలం రూపాయి పావల. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా చేయించుకోండి. ఇది బ్యాంక్స్ ద్వారానే కాదు, డ్వాక్రాలో ఉంటున్నారు కదా వాళ్ళందరికీ కూడా చేయిస్తున్నారు. చాలా మందికి ఇన్సూరెన్స్ ఉంటుంది కానీ ఇన్సూరెన్స్ ఉంటుంది అదే ఉన్నదన్న విషయం వాళ్ళకు కూడా తెలియదు. మీరు ఎవరైనా ఎక్స్పైర్ అయితే దయచేసి పలకరించడం లేదు కదా. సంబంధిత వివరాలు అన్ని పత్రాలు ఉంటే ఒకవేళ ఇన్సూరెన్స్ ఉందనుకో వాళ్ళ కుటుంబానికి కొద్దో గొప్ప కొంచెం ఆర్థిక సాయం అందుతుంది కదండి. సో అవగాహన ఉండాలి. ఎప్పుడులోగా చెప్పాలమ్మా? ఎవరైనా ఇన్సూరెన్స్ చేయించుకున్న వ్యక్తి కానీ కాలం చేస్తే నెల రోజుల లోపల బ్యాంక్ వారికి తెలియచేయాలి.
అండి, మేము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున Depository Education and Awareness Fund ద్వారా వారి సహకారంతో, అలాగే యూనియన్ బ్యాంక్ వారి సౌజన్యంతో సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ అనే స్వచ్ఛంద సంస్థ ఆ, వారి ఆధ్వర్యంలో ఈ కాజులూరు C F L Centre for Financial Literacy ఆర్థిక అక్షరాస్యత కేంద్రం ద్వారా ఈ గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో చాలా మంది ఆ ఉపాధి హామీ కూలీలు ఉండడం వల్ల వారికి ఆర్థిక అక్షరాస్యత ఆవశ్యకత గురించి వారికి తెలియచేయడం జరుగుతుందండి. ముఖ్యంగా వీళ్ళకి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, అలాగే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన గురించి వాళ్ళకి క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ ముందుగా ఏంటంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, దీనికి వయసు అర్హత పద్దెనిమిది నుంచి ఆ డెబ్బై సంవత్సరాల లోపల వాళ్ళందరూ దీనికి అర్హులండి. అలాగే దీనికి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండి బ్యాంక్ ఖాతా యాక్టివ్ గా ఉండాలి. వీళ్ళకి ప్రతి ఆ, మే నెలాఖరు నుంచి జూన్ ఫస్ట్ వీక్ లో ఈ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అమౌంట్ అనేది ఒక ఇరవై రూపాయలు డెబిట్ అవుద్దండి వారి అకౌంట్ నుంచి. అలాగే ఒక సంవత్సర కాలం పాటు దీనికి కాల పరిమితి. ఈ సంవత్సర కాలంలో వాళ్ళకి ఏమన్నా ఎటువంటి ప్రమాదం జరిగినా, ప్రమాదవశాత్తు అంటే ఆ రోడ్డు ప్రమాదం కానీ, లేదా <clears throat> ప్రమాదవశాత్తు మీన్స్ ఆ కరెంట్ షాక్ కానీ, లేదా పాము కాటు, తేలు కాటుల్లో పనిచేసి పనిచేసి ప్రమా- అక్కడ వాటర్ ఫ్లోటింగ్ కానీ, లేదా పిడుగుపాటు కానీ ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు వాళ్ళకి బ్యాంక్ తరపు నుంచి ఒక రెండు లక్షల రూపాయలు అనేది ఆ ఈ ఇన్సూరెన్స్ చేయించుకున్న వాళ్ళకి అందించబడతాయి. దీనికి ఏంటంటే ఫస్ట్ వీళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకున్న వాళ్ళు ఒక నెల నలభై ఐదు రోజుల పాటు ఇన్సూరెన్స్ యాక్టివేట్ అవ్వడానికి టైం పడుద్ది. ఈ నలభై ఐదు రోజుల లోపల ఎటువంటి ప్రమాదం జరిగినా వాళ్ళకి ఇన్సూరెన్స్ వర్తించదు. ఆ నలభై ఐదు రోజుల తర్వాత ఈ ప్రమాదం ఆ, ప్రమాదం జరిగితే వీళ్ళకి ఆ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. అలాగే ఎప్పుడైనా ప్రమాదం జరిగితే వాళ్ళ నెల రోజుల లోపల బ్యాంకుకి తెలియపరచాలండి, అంటే ముప్పై రోజుల లోపల. అలా తెలియపరిచినప్పుడు క్లెయిమ్ అనేది సెటిల్మెంట్ అవడానికి ఆస్కారం ఉందండి. అలాగే అలాగే వాళ్ళు ఆ క్లెయిమ్ అప్లై చేసినప్పుడు పూర్తి బ్యాంక్ వారు అడిగిన కాపీలన్నీ కూడా బ్యాంక్ లో సబ్మిట్ చేయాలి. బ్యాంక్ వారు కొన్ని కాపీలు అడుగుతారు, F I R copy, post mortem copy ఇలాంటి కొన్ని కాపీలు అడుగుతారు యాక్సిడెంట్ యాక్సిడెంటల్ డెత్ కి. సో అన్ని సబ్మిట్ చేసిన తర్వాత అండి, దీనికి ప్రీమియం అమౌంట్ వచ్చి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు. దీనికి వయసు అర్హత వచ్చి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అర్హులండి. దీనికి ఏంటి అంటే కనుక ఇందాక చెప్పింది ప్రమాద బీమా. ఇది ఏంటంటే సహజ మరణం పొందినా కూడా దీనికి రెండు లక్షల రూపాయలని బ్యాంక్ నుంచి అందించబడుతుంది. సహజ మరణం మీన్స్ ఎవరికైనా హార్ట్ అటాక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, లేదా నిద్రలో చనిపోవడం, లేదా ఆ తింటూ తింటూ చనిపోవడం ఇలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు సహజ మరణంలోకి వర్తిస్తాయండి. దీనికి రెండు లక్షల రూపాయలు అనేవి ఆ, అందించబడతాయి. దీనికి కూడా నలభై ఐదు రోజులు పడుతుందండి ఇన్సూరెన్స్ యాక్టివేట్ అవ్వడానికి. అలాగే క్లెయిమ్ ముప్పై రోజుల లోపల బ్యాంకుకి తెలియపరచాలి ఏమైనా జరిగినప్పుడు. ఆ, రెండు కలిపి చేయించుకున్న వాళ్ళకి ఏదైనా ప్రమాదం సంభవిస్తే కనుక రెండు ఇన్సూరెన్స్లు కలిపి నాలుగు లక్షల రూపాయలు అనేది బ్యాంక్ నుంచి అందించడం జరుగుతుందండి. సెంటర్ ఫర్ ఫైనాన్స్ లిటరసీ అనేవి మొత్తం రాష్ట్రంలో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై తొమ్మిది సిఎఫ్ఎల్స్ ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక జిల్లాల్లో నూట నలభై తొమ్మిది సిఎఫ్ఎల్స్, అలాగే తెలంగాణలో ముప్పై సిఎఫ్ఎల్స్ ఉండడం జరుగుతుంది. ఈ గ్రామాల్లో అన్ని గ్రామాల్లో కూడా వర్క్ చేస్తున్నాము. అలాగే మేము ఇక్కడ తాళ్ళరేవు, కరప, కాజులూరు ప్రతి గ్రామం కూడా ఆ తిరిగి వీళ్ళకి ఉపాధి హామీ పనులకి, ఉపాధి హామీ పని వచ్చిన వాళ్ళకి, అలాగే డ్వాక్రా మహిళలకి, అలాగే ఊళ్ళో ఉన్న పెద్దలకు కానీ మా ఆ, సంస్థ గురించి, అలాగే మా సంస్థ చేసే పనుల కోసం వాళ్ళకి తెలియచేయడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం.
అంటున్నారు. మీకు ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఫోన్లో బ్యాలెన్స్ వేయించుకుంటాం వేయించుకుంటామండి. ఏదో కారణాల వల్ల ఫోన్ పోయింది, పోతేనే మనం రిపేర్కి ఇచ్చాం. ఆ బ్యాలెన్స్ వాడికి ఫోన్ చేసి మేము ఒక ఇరవై రోజులు వాడలేదు, నా డబ్బులు తిరిగి ఎంత ఇస్తాడు, నేను ఇరవై ఎనిమిది రోజులు గడువు ఇచ్చాను, ఆ గడువులో నువ్వు వాడుకోవాలి, వాడుకోకపోతే మాకు సంబంధం. ఇది అంతేనండి. ఈ నాలుగు వందల రెండు కలిపితే యాభై ఆరు రూపాయలు, నాలుగు వందల యాభై ఆరు రూపాయలు తీసుకుని ఈ సంవత్సరంలో మీకు ఏమన్నా జరిగితే మేము మీ నామినీకి తగిన వివరాలు పత్రాలు అన్నీ చూసి అమౌంట్ ఇస్తాము అని చెప్తున్నారు అన్నమాట. ఓకేనా అండి. వందల ముప్పై రూపాయలు నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఇన్సూరెన్స్. అదే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అన్నమాట. ఈ స్కీము భారత ప్రభుత్వం మరియు బ్యాంక్స్ తో టైఅప్ అయి తీసుకొచ్చిందన్నమాట. ఓకేనండి. ఇదేంటంటే ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ అనేవి ఇంతకు ముందు కేవలం గవర్నమెంట్ ఉద్యోగులకు మాత్రమే ఉండేవి. నార్మల్ వాళ్ళకి ఏమైనా తీసుకోవాలంటే మనం ఎల్ఐసిలో అది పెట్టాలనుకో తప్ప మనకి ఇన్సూరెన్స్ అనేది రాదు. కానీ గవర్నమెంట్ ఏం చేసిందంటే మినిమం అమౌంట్తో, అంటే గవర్నమెంట్ ఏ పథకం తీసుకొచ్చినా కూడా గొప్పగా డబ్బున్న వాళ్ళని అది దృష్టిలో పెట్టుకోదండి. ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ ఉండాలి, వాళ్ళకి అందుబాటులో ఉన్న ధరల్లో ఉండాలి అని చాలా క్యాల్కులేషన్స్ చేసి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలండి. ఎంత? నాలుగు వందల ముప్పై ఆరు సంవత్సరానికండి. అంటే మనకి ఒక బిర్యానీ పొట్లం తిన్నట్టు, అంతేనా అన్నది వస్తుంది. దేనికండి? ఎలా మరణం చెందిన అంటే సహజ మరణం, సూసైడ్స్ కాకుండా, అంటే ఆత్మహత్య కాకుండా నార్మల్గా చనిపోతారు కదండి, హెల్త్ బాగోక కానీ లేకపోతే నిద్రలో కానీ ఎలా అయినా మరణం అనేది ఎలా వస్తుందో తెలియదు కదా. సో ఎలా చనిపోయినా.